Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఇది నిజంగా బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. ఫ్యాన్స్కి ఇది సాడ్ న్యూస్ అని చెప్పాలి. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో రీ ఎంట్రీ ఇచ్చిన భరణి గారిని ఇమీడియట్లీగా అయితే హాస్పిటల్ జాయిన్ చేశారు. ఎందుకు అన్నది మనం ఈ వీడియోలో చూసేద్దాం. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో శ్రీజాని అలాగే భరణి గారిని వీళ్ళిద్దరిని కూడా రీ ఎంట్రీ ఇప్పించారు. అయితే రీ ఎంట్రీలో భాగంగా వీళ్ళిద్దరికీ రెండు టాస్కులు పెట్టారు బిగ్ బాస్. ఫస్ట్ టాస్క్ ఏమిటి అంటే హౌస్లోకి వచ్చిన ఎవరు ఎలా ఉండాలో హౌస్ మేట్స్కి చెప్పాలి. ఇంకా సెకండ్ టాస్క్ ఏమిటంటే స్విమ్మింగ్ పూల్లో అనే ఫిజికల్ టాస్క్ పెట్టారు. అయితే భరణి గారికి ఇద్దరు సపోర్ట్ చేయాలి, శ్రీజాకి ఇద్దరు సపోర్ట్ చేయాలి. భరణి గారికి గౌరవ్ గుప్తా, ఇమానియల్ సపోర్ట్ చేయగా శ్రీజాకి డెమాన్ పవన్ అలాగే నిఖిల్ సపోర్ట్ చేస్తారు. అయితే ఫైనల్గా ఇక్కడ ఏమిటంటే ఇదే టాస్క్లో భాగంగా భరణి గారు చూసుకోకుండా స్విమ్మింగ్ పూల్లో పడిపోయారు. అయితే భరణి గారికి చాలా అంటే చాలా గట్టిగా దెబ్బలు తగిలాయని చెప్పొచ్చు. దీనితో వెంటనే భరణి గారిని ఇమీడియట్లీగా హాస్పిటల్లో చేర్పించారు. బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చిన హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా చుక్కలు చూపిస్తారు అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ముఖ్యంగా తనుజ ఫ్యాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు. పాపం తనుజ అయితే గనుక భరణి గారిని ఆ పరిస్థితిలో చూసి, ఆ టైంలో దెబ్బలు చూసి కన్నీళ్ళు పెట్టుకుంది. ఇంకా బోరున ఏడుస్తుంది ఇంకా ఇంకా భరణి గారిని చూసి. ఇంక తనుజని అయితే ఎవరి వల్ల కావడం లేదు ఓదార్చడం. అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన భరణి గారికి ఇలా దెబ్బలు తగలడం బాధాకర విషయం అని చెప్పవచ్చు. తను త్వరగా కోలుకోవాల్సి ఆ దేవుని కూడా కోరుకుంది. దీని మీద మీరేమనుకుంటే మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.